భారత క్రికెట్ అభిమానుల నిరీక్షణకు తెరపడింది. వన్డే ప్రపంచ కప్ ఓటమి బాధను చెరిపేస్తూ టీమిండియా టీ20లో విశ్వ విజేతగా నిలిచింది. ఉత్కంఠభరితంగా సాగిన పోరులో రోహిత్ సేన 7 పరుగుల తేడాతో సౌత్ ఆఫ్రికాపై విజయం సాధించింది. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న భారత్ ఆరంభంలోనే 3 వికెట్లు కోల్పోయింది. ఈ దశలో విరాట్ కోహ్లీ కీలక ఇన్నింగ్స్ ఆడాడు. మెగాటోర్నీ ఆరంభం నుంచి పేలవ ఫామ్తో నిరాశపరిచిన కోహ్లీ అక్షర్ పటేల్తో కలిసి కీలక పార్ట్నర్షిప్ నెలకొల్పాడు. నాలుగో వికెట్ కు 72 పరుగులు జోడించాడు. అక్షర్ పటేల్ 47 రన్స్ కు అవుటవగా కోహ్లీ 76 పరుగులు చేశాడు. చివర్లో శివం దుబే ధాటిగా ఆడడంతో భారత్ 20 ఓవర్లలో 7 వికెట్లకు 176 పరుగులు చేసింది. 177 పరుగుల లక్ష్య ఛేదనలో సౌత్ ఆఫ్రికా ఆరంభంలోనే 2 వికెట్లు చేజార్చుకుంది. హెన్రిక్స్ 4, మార్క్రమ్ 4 పరుగులకే అవుట్ అయ్యారు. ఈ దశలో క్వింటన్ డికాక్, స్టబ్స్ కీలక పార్ట్నర్షిప్ నెలకొల్పారు. వీరిద్దరూ అవుట్ అయిన తర్వాత క్లాసన్, మిల్లర్ మెరుపు బ్యాటింగ్తో మ్యాచ్ను భారత్ నుంచి లాగేసే ప్రయత్నం చేశారు. ఐపీఎల్ నుంచి సూపర్ ఫామ్ లో ఉన్న క్లాసన్ కేవలం 27 బంతుల్లోనే 52 పరుగులు చేశాడు. అయితే క్లాసన్ ను పాండ్యా అవుట్ చేయడం మ్యాచ్ టర్నింగ్ పాయింట్ గా చెప్పొచ్చు. అప్పటికి సౌత్ ఆఫ్రికా విజయం కోసం 23 బంతుల్లో 26 పరుగులే చేయాల్సి ఉంది. ఇక్కడి నుంచి భారత బౌలర్లు అద్భుతమే చేశారు. ముఖ్యంగా star pacer Bumrah dot balls వేయడంతో పాటు వికెట్ తీశాడు. అటు హార్దిక్ పాండ్యా, అర్షదీప్ సింగ్ కూడా సఫారీలను కట్టడి చేశారు. క్రీజులో మిల్లర్ ఉన్నప్పటికీ పాండ్యా అద్భుతంగా బౌలింగ్ చేశాడు. మిల్లర్తో పాటు రబాడాను అవుట్ చేసి 8 పరుగులే ఇచ్చాడు. దీంతో 11 ఏళ్ల తర్వాత భారత్ ఐసీసీ ట్రోఫీ అందుకుంది. గత ఏడాది వన్డే వరల్డ్ కప్ లో ఓటమి బాధను అభిమానులకు దూరం చేస్తూ T20 world cup ను గెలుచుకుంది.